ఇదిగోండి, ఈరోజు dosakaya pachadi చేసి చూపిస్తాను. చక్కగా దోసకాయలు చూసారుగా, దోసకాయలు, పచ్చిమిర్చి, చింతపండు, ఓకే, ఉప్పు ఇవన్నీ వేసి మీకు ఎలా చేయాలో ఏంటో అన్నీ వివరించి నేను చూపిస్తాను. dosakaya pachadi పెట్టింది పేరు కదండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. ఎలా చేయాలి ఏంటో కూడా అన్నీ వివరించి చూపిస్తాను. చక్కగా దోసకాయ పెచ్చు తీసి చిన్ని చిన్ని ముక్కలు తరుక్కోవాలి. నేను అన్నీ వివరించి చెప్తాను. ఓకే, ఇదిగోండి దోసకాయ ముక్కలు చక్కగా ఈ రకంగా కోసుకోవాలి. ఇలా తరిగాను కదా, కొబ్బరి ముక్కలు, బుడ్డి కొబ్బరి ముక్కల్లా తరుక్కోవాలి. ఓకే, ఆ రకంగా తరిగాను కదా. ఇప్పుడు ఇగోండి పచ్చిమిర్చి మిక్సీలో వేసాను. ఇగో ఉప్పు కొంచెం తగినంత, కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. ఎల్లిపాయ జీలకర్ర వేస్తున్నాను. ఇదే కాకుండా తాలింపు కూడా పెడతానండి. తాలింపు పెడితే ఇంకా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చింతపండు కూడా వేసేద్దాము. ఇంకోండి చింతపండు కూడా వేసేస్తే ఇదిగోండి దోసకాయ ఆల్రెడీ పులిపోయినా మనం లైట్గా వేసుకోవాలి కదండి. చింతపండు కూడా వేసాను. ఇప్పుడు మిక్సీ ఆడేస్తాను, తర్వాత ఆ ముక్కలు వేద్దాం. ఓకే, అదిగోండి తాలింపు చక్కగా పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసేసాము. ఎండుమిర్చి, కరివేపాకు వేసాం కాబట్టి దీంట్లో కొంచెం పసుపు వేయాలి ఫస్ట్. ఓకే, ఈ రకంగా ఇది చేసాం కదా. ఇదిగోండి చూసారా, ఇలా ఈ రకంగా చక్కగా కచ్చాబిచ్చగా నూరుకోవాలి. ముక్క చెక్క కింద బాగా మెత్తగా అయితే బాగోదుండదు. చూసారా, ఆ విధంగా చక్కగా చూసారా పచ్చడి ఈ విధంగా ఆడుకోవాలి. కచ్చాబిచ్చగా బాగోదు. పసుపు వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది. చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ వేసుకొని చూసారా, ముక్క బాగా మెత్తగా కాకుండా ముక్క చెక్క కింద ఆ రకంగా చక్కగా చేసుకోవాలి పచ్చడి. ఇదిగోండి ఓకే, రెడీ అయిపోయింది పచ్చడి. మీరు కూడా ఈ రకంగా చక్కగా చేసుకోండి. dosakaya pachadi ఎంతో బాగుంటుంది కమ్మగా. మీరు కూడా అదే ప్రకారంగా చేసుకుని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. తాలింపులో మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేయవలసినవన్నీ వేసుకోవాలి. ఓకే, కంత పసుపు వేసి చక్క తాలింపు పెడితే కలర్ఫుల్గా బాగుంటుంది. ఓకే, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేశానో చూపించాను కదా మీకు. ఓకే,
dosakaya pachadi మీకు చక్కగా అన్నీ వివరించి చెప్పాను. అదే ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని తిన్నామంటే అమోఘంగా ఉంటుందండి. ఎందుకంటే దానికి తగ్గ కారం, దోసకాయ పులుపు అయినా కానీ మనం అంత చింతపండు తగిలించాలి, తగినంత కారం, ఉప్పు ఇవన్నీ వేసి అది తాలింపు పెడితే ఉంటుందండి. అన్నీ చక్కగా పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు కూడా తగిలించాలి తెలుసండి. కమ్మన వాసన వస్తాయి మెంతులు, జీలకర్ర అవన్నీ వేస్తాం కదా, ఎలాగో కరివేపాకు ఇవన్నీ వేస్తాం కదా. అసలు ఆ పచ్చడి అమోఘంగా ఉంటుందండి. ఒక బాక్స్లో పెట్టేసేసుకుని అది 3 రోజులు తినొచ్చు.
పులుపు కాబట్టి పాడవదు చక్కగా. ఓకే, ఎంత నెయ్యి వేసుకుని పోనీ ఇంత పిల్లలకు కూడా పెట్టొచ్చు, మంచి బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. dosakaya pachadi పెట్టిన పేరు మంచి అమోఘంగా ఉంటుందండి. అదే ప్రకారంగా నేను అన్నీ వివరించి చెప్పాను, చేసుకుని చూడండి మీరు. ఓకే, చక్కగా పెద్ద కష్టమేమీ కాదు, సింపుల్ వంట అది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.